అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. యంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని, సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు.
రాలేదు, రాను కూడా. ఎందుకంటే ఆ అమ్మాయి నేను ఎప్పుడో
కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది.
బ్రదరు నువ్వు ఇంకా ఇది నువ్వు చాలా
ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. ప్రస్తుతం మనం డ్రోన్ విజువల్స్ ద్వారా NTV స్క్రీన్ పైన చూడొచ్చు. వరద ప్రవాహం ఏ విధంగా ఉందో డ్రోన్ విజువల్స్ ద్వారా NTV స్క్రీన్ పైన చూడొచ్చు. కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది. ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ఈ సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. వరద ప్రవాహం అంతకంతకు పెరుగుతోంది. మనం డ్రోన్ విజువల్స్ ద్వారా చూడొచ్చు. వరద ప్రవాహం ఎంత భారీ స్థాయిలో ఉందో చూడొచ్చు. బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది.
వెళ్ళిన తర్వాత నీకు
ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ఈ సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు. బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది. దీంతో అక్కడి ప్రజలను అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. మనం విజువల్స్లో చూడొచ్చు, NTV ఎక్స్క్లూజివ్ విజువల్స్లో చూడొచ్చు వరద స్థాయి ఏ విధంగా ఉందో, ఎంత ప్రమాదకర స్థాయిలో ఉందో విజువల్స్ చూస్తే అర్థమవుతుంది. ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ఈ సాయంత్రానికి అది పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని కూడా అంచనా వేస్తున్నారు అధికారులు.
ఎందుకు క్రాస్ అయింది?
ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. ఒకటి పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. ఈ సాయంత్రానికి అది పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని కూడా అంచనా వేస్తున్నారు అధికారులు. బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది. దీంతో అక్కడి ప్రజలు అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు హెచ్చరిస్తున్నారు. ప్రకాశం బ్యారేజ్కు వరద అంతకంతకు పెరుగుతోంది. పదకొండు పాయింట్ మూడు లక్షల క్యూసెక్కులకు పైగా వరద నీరు వస్తోంది. సాయంత్రానికి పన్నెండు లక్షల క్యూసెక్కులకు చేరుతుందని అంచనా వేస్తున్నారు అధికారులు. బ్యారేజ్ అన్ని గేట్లు ఎత్తి నీటిని కిందకు వదులుతున్నారు అధికారులు. కృష్ణమ్మ పోటెత్తడంతో లంక గ్రామాలకు భారీగా వరద నీరు వస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్లో అందిస్తారు. శ్రీకాంత్,
ప్రకాశం బ్యారేజీకి గత చరిత్రలో ఎప్పుడూ లేనట్టుగా భారీ ఎత్తున వర్షపు నీరైతే ఎగువ నుంచి అయితే వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతం పదకొండు లక్షల పైన క్యూసెక్కుల వరద నీరు కూడా వస్తున్న పరిస్థితి కూడా ఉంది. ఈ నేపథ్యంలో మొత్తం నదీ పరివాహక ప్రాంతాలు కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఎక్కడైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా అప్రమత్తం చేస్తున్నారు అధికారులు. మరోవైపు ఎగువ నుండి వస్తున్నటువంటి నదీ నీటిలో నాలుగు బోట్లు కూడా వచ్చి ప్రకాశం బ్యారేజీ అరవై తొమ్మిదవ కానా దగ్గర ఢీకొనడంతో ఆ నాలుగు బోట్లు కూడా ప్రస్తుతం అక్కడ నిలిచిపోయిన పరిస్థితి. ఈ నేపథ్యంలో అక్కడ కొంత బ్యారేజీ దగ్గర దిమ్మలు కూడా ధ్వంసమైన నేపథ్యంలో దానికి సంబంధించి కూడా ఎటువంటి మరమ్మతులు వెంటనే చేయాల్సిన అవసరం ఉందా లేదా అనే విషయాన్ని కూడా ప్రస్తుతం మంత్రి నిమ్మల రామానాయుడు కూడా పరిశీలిస్తున్నారు. మరోవైపు ఈ ఏదైతే వరద నీటి మట్టం కూడా ఇంకా పెరిగే అవకాశాలు ఉన్నట్టుగా కూడా స్పష్టమైన సంకేతాలు అదేవిధంగా ఆ అధికారులకు కూడా అందుతుందో ఇది పన్నెండు లక్షలను కూడా దాటుతుంది సాయంత్రాన్ని అనే ఒక అంచనా కూడా అధికారులు వచ్చారు. గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో మాత్రమే పదకొండు లక్షల యాభై వేల వరకు కూడా క్యూసెక్లు వచ్చింది. అదే హైయెస్ట్ నీటి ఇక్కడికి బ్యారేజీకి వచ్చిన వరద నీరుగా కూడా ఇప్పటి వరకు రికార్డుగా ఉన్న నేపథ్యంలో ఈ రోజున దాన్ని కూడా దాటి పన్నెండు లక్షలకు కూడా సాయంత్రానికి చేరుకునే అవకాశాలు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ మీద పూర్తిగా రాకపోకలను కూడా అధికారులు నిలిపివేశారు. ప్రకాశం బ్యారేజీ ఉన్నటువంటి డెబ్బై గేట్లను ఎత్తి నీటిని కూడా విడుదల చేస్తా ఉన్నారు. మరోవైపు బ్యారేజీ గేట్లను తాకినటువంటి బోట్లను కూడా బయటికి తీయడానికి కొంత వరద ఉధృతి తగ్గిన తర్వాత వాటిని బయటికి తీసే ఆ బయటికి తీసేందుకు కూడా చర్యలు కూడా చేపడతారని అయితే మనకు అర్థమవుతుంది. మరోవైపు దీని తర్వాత రైల్వే బ్రిడ్జ్ కూడా ఉంది. దానికి సంబంధించి కూడా వరద నీరును మనం ఒకసారి పరిశీలిస్తే దాదాపుగా ఆ మూడు అడుగుల మాత్రమే బ్యారేజీకి సంబంధించి ఆ రైల్వే బ్రిడ్జ్ వరకు కూడా నీరు ప్రవహిస్తా ఉంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో ప్రకాశం బ్యారేజీ మీద మంత్రి ఆ నారా ఎవరైతే రామానాయుడు కూడా ప్రస్తుతం ఆ అధికారులతో కలిసి ఆ గేట్లని పరిశీలిస్తున్నారు. అక్కడ ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, వరద ఉధృతి కారణంగా ఏ విధంగా ఆ బోట్లన్నీ కూడా నిలిచిపోయాయి, బయటికి తీయాలంటే ఏం చేయాలనే అంశానికి సంబంధించి కూడా అధికారులు ప్రస్తుతం పూర్తి స్థాయిలో అధికారులతో కలిసి మంత్రి నిమ్మల రామానాయుడు అయితే ఈ చర్యలన్నింటినీ కూడా పరిశీలిస్తున్న పరిస్థితి మనకి కనపడతా ఉంది. దీని తర్వాత కనకదుర్గమ్మ వారధి ఉంది. ఆ వారధి దగ్గర కూడా పూర్తి స్థాయిలో వరద నీరు కూడా పోటెత్తుతున్న నేపథ్యంలో దానికి పరిసరాల్లో ఉన్నటువంటి లోతట్టు ప్రాంత వాసులందరినీ కూడా అక్కడి నుండి తరలించి పునరావాస కేంద్రాలకు తరలించేందుకు కూడా ఒకవైపున అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేస్తా ఉన్నారు. ఇంకా విజయవాడ హైదరాబాద్ రూట్కు సంబంధించి కూడా ఐతవరం దగ్గర హైవే మీద వరద నీరు కూడా ప్రవహిస్తున్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో అక్కడ రాకపోకలు కూడా స్తంభించాయి. పన్నెండు లక్షల క్యూసెక్కుల వరద నీరు గతంలో ఎప్పుడు కూడా ప్రకాశం బ్యారేజీని తాకలేదు. ఈ నేపథ్యంలో ఈ రోజు సాయంత్రానికి అంటే ఎగువ నుంచి వస్తున్న మునేరు వాగు కూడా బాగా పెద్ద ఎత్తున వరద నీటితో ప్రవహించడంతో ప్రస్తుతం ఆ వరద నీరు అంతా కూడా కృష్ణానదిని చేరుతోంది. అన్ని గేట్లను ఎత్తి వరద నీటిని విడుదల చేసినప్పటికీ కూడా ప్రస్తుతం వరద ఆ పదకొండు లక్షల క్యూసెక్కుల పైన ఆ నీటి వరవడైతే కొనసాగుతుంది. రెండవ ప్రమాదిక ప్రమాద హెచ్చరికను కూడా ఇప్పటికే జారీ చేశారు. బోటుని ఒకసారి మనం పరిశీలిస్తే ప్రకాశం బ్యారేజీ గేటుకి ఆ ఏదో అరవై తొమ్మిదవ ఖానా దగ్గర ఈ మూడు బోట్లు నాలుగు బోట్లు కూడా వచ్చి ఆ గేట్లని ఢీకొట్టాయి, అక్కడ నిలిచిపోయి మొత్తం ఆ ఇబ్బందికరమైన పరిస్థితి అయితే బ్యారేజీ దగ్గర నెలకొంది. ఎందుకంటే ప్రస్తుతం ఎగువ నుండి వస్తున్న నీటి ఒరవడికి మొత్తం దాన్ని దిగువకు విడుదల చేయడమే ఒక పెద్ద టాస్క్ గా ఉంది. ఎందుకంటే పన్నెండు లక్షల క్యూసెక్కులు కాబట్టి. కానీ ఇప్పుడు ఈ బోట్లు కూడా గేట్లకి అడ్డం పడటంతో నది నీరు ముందుకు వెళ్లకుండా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. మరోవైపు ఆ బోట్లని ఈ బోట్లు గేట్లను కూడా పదే పదే నీటి ఒరవడికి వచ్చి తాకటంతో అది కూడా కొంత ఇబ్బందికరంగా మారిన నేపథ్యంలో బోట్లని తొలగించడానికి సంబంధించి ఎటువంటి చర్యలు చేపట్టాలనే దాని మీద కూడా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. పూర్తి స్థాయిలో ప్రకాశం బ్యారేజీ దగ్గర ఉన్న పరిస్థితిని ఎప్పటికప్పుడు అటు మంత్రి అదేవిధంగా ఉన్నతాధికారులు అయితే పర్యవేక్షణ చేస్తున్నారు. చూడొచ్చు మనం నది వరవడి ఏ విధంగా అయితే ముందుకు వెళ్తుంది అనేది మనం విజువల్స్ లో కూడా స్పష్టంగా చూడొచ్చు. అదే విధంగా ప్రకాశం బ్యారేజీని గేట్లు ఢీకొనడంతో ఏ విధంగా అక్కడ అవన్నీ కూడా నిలిచిపోయి ముందుకు కదలకుండా నది వరవడికి మాత్రమే కదిలి బోట్లని గేట్లని తాకుతున్న విజువల్స్ ను కూడా మనం స్పష్టంగా చూడొచ్చు. ఎగువ నుండి వస్తున్న నీరు ఒకవైపు, ప్రకాశం బ్యారేజీ గేట్ల దగ్గర నది నదిలో బోట్లు కూడా కొట్టుకొచ్చి అవన్నీ కూడా నిలిచిపోవడం రెండో వైపు. ఈ దీంతో మొత్తం పరిస్థితి అంతా కూడా ప్రకాశం బ్యారేజీ దగ్గర ఏ విధంగా మారుతుందనే ఒక టెన్షన్ వాతావరణం కూడా వాతావరణం కూడా ఉంది. దీంతో బ్యారేజీ మీద రాకపోకలను పూర్తి స్థాయిలో నిలిపివేశారు. అదే విధంగా వరద నీటిని ఎప్పటికప్పుడు కిందకి కూడా విడుదల చేస్తున్నారు. ప్రస్తుతం బోట్లని బయటకు తీసుకురావటానికి కూడా అది సాధ్యమయ్యే పని కాదు. ఎందుకంటే నది వరవడి అనేది లక్షల క్యూసెక్కుల కారణంగా అవన్నీ కూడా ఆ బోట్లని ఇప్పుడు తీయడం అనేది సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఆ నది వరవడి తగ్గిన తర్వాత వాటిని తీసే అవకాశం ఉంటుంది. కానీ ప్రస్తుతం ఈ నది వరవడికి సంబంధించిన ఆ లక్షల క్యూసెక్కుల వాటర్ని కిందకి దిగువ దిగువకు విడుదల చేసే సమయంలో గేట్లకి ఇంకా ఎక్కువ డ్యామేజ్ జరగకుండా ఉండటానికి సంబంధించి ప్రస్తుతం అధికారులు అయితే వాటిని అడ్డుకునే ప్రయత్నాలు చేయడానికి అయితే అవకాశం లేదు. మరోవైపు గేదెలు కూడా వర్షపు నీటిలో నదీ నీటిలో వచ్చి ఆ గేట్లని తాకుతున్నాయి. ఈ నేపథ్యంలోనే అక్కడ గేట్లు కూడా పదే పదే వాటికి తగులుతున్నాయనే అంశం అయితే మనకి తెలుస్తా ఉంది. ఒకవైపున గేట్లు బోట్ల బోట్లు వచ్చి గేట్లని తగులుతున్నాయి, వాటిని దాటుకొని గేదెలు కూడా ఆ నదీ ప్రవాహానికి కొట్టుకొచ్చిన గేదెలు కూడా ఇప్పుడు ఆ గేట్ల మీదుగా ప్రస్తుతం బయటికి ఇటువైపుకి కొట్టుకొస్తున్న నేపథ్యంలో వీటన్నిటిని కూడా సమన్వయం చేసుకొని ఎక్కడ ఇబ్బందులు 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 కలగకుండా నది నీటిని కిందకి ప్రవహించే విధంగా అయితే అధికారులు చర్యలు చేపట్టినట్టుగా మనకి తెలుస్తా ఉంది. అయితే ప్రధానంగా ఇప్పుడు బ్యారేజీ దగ్గర బోట్లను తొలగింపడం తొలగించడం అనేది ఒక సవాలుగా మారిందని అయితే మనం చెప్పుకోవచ్చు. కానీ నాలుగు బోట్లు కూడా చాలా పెద్ద బోట్లు, ఆ ఇసుకని అదేవిధంగా మా ప్రయాణికుల్ని చేరవేసే బోట్లు ఇవి ఎక్కడి నుండి వచ్చాయి అనే అంశానికి సంబంధించి కూడా ఒక క్లారిటీ అధికారికి లేదు, అధికారులకైతే లేదు. ఎందుకంటే ఎగువన ఫెర్రీ ఘాట్ ఉంది, అదేవిధంగా పవిత్ర సంగమం ఈ పెద్ద ఘాట్ల దగ్గర నుంచి ప్రయాణికుల రాకపోకలకు సంబంధించి ఈ ఘాట్లను కూడా ఈ బోట్లని వినియోగిస్తూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే ప్రస్తుతం ఇవన్నీ కూడా గత రెండు రోజులుగా కురిసిన భారీ వర్షాల కారణంగా బోట్లని అక్కడే ఏదైతే ఘాట్లోనే విడిచిపెట్టేసి ఉంటారో నదీ ప్రవాహానికి అవి కొట్టుకొని వచ్చి ప్రస్తుతం ప్రకాశం బ్యారేజీ గేట్లని తాకి అక్కడ ఢీకొని నిలిచిపోయినట్టుగా కూడా అధికారులు గుర్తించినట్టుగా అయితే మనకి తెలుస్తా ఉంది. మొత్తం అటు నీటిపారుదల శాఖ అధికారులతో కూడా ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఎగువ నుండి వస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రం నుండి వస్తున్నటువంటి వరద నీరు ఏదైతే ఉందో అది కూడా భారీగా పెరిగే అవకాశాలు ఇంకా ఉన్నట్టుగా కూడా స్పష్టమైన సంకేతాలు కూడా ఉన్నాయి. ఖమ్మం జిల్లా ఇప్పటికే నీట మునిగిన నేపథ్యంలో అటు నుండి వచ్చే వరద నీరు అటు పులిచింతల నుంచి అదేవిధంగా ఈ దిగువన మున్నేరు డ్యామ్ నుంచి కూడా కృష్ణానదిలో కలవటం ద్వారానే నదీ ప్రవాహం ఇంత ఎక్కువగా మారినట్టుగా కూడా అధికారులు గుర్తించారు. ఎందుకంటే ఎప్పుడు కూడా నదీ ప్రవాహం ఐదు ఆరు లక్షలకు మించి రాదు. ఎన్నో ఏళ్ల తర్వాత మరోసారి చరిత్రలో ప్రకాశం బ్యారేజీ నిర్మించిన తర్వాత పన్నెండు లక్షల క్యూసెక్కుల నీరు ఎప్పుడు కూడా ఆ ఇక్కడ ప్రకాశం బ్యారేజీ గేట్లను తాకలేదు. హైయెస్ట్ గా మాత్రం పదకొండున్నర లక్షల వరకు మాత్రమే తాకిన నేపథ్యంలో ఇక ఇప్పుడు అది ఈ సాయంత్రానికి పన్నెండు లక్షలకి చేరుకుంటుందని చెప్పైతే అధికారులు భావిస్తున్నారు. అందుకు అనుగుణంగా ఎక్కడ కూడా ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కాకుండా అన్ని ఏర్పాట్లను కూడా అధికారులు సిద్ధం చేస్తా ఉన్నారు. ఒకవైపున విజయవాడకి ఈ కృష్ణానది వాటర్ కి పొంగి పొరలటంతో ఒకవైపున కృష్ణానది పరివాహక ప్రాంతాలు ముప్పు ప్రమాదంలోకి వెళ్ళాయి. కృష్ణా కృష్ణలంక, రామలింగేశ్వర నగర్, యనమల కుదురు, అదేవిధంగా పెదపులిపాక, పామర్రు, పెనమలూరులోని గ్రామాలు ఒకవైపున జలమయమయ్యాయి. మరోవైపు బుడమేరు కట్ట పొంగి పొర్లుతున్న నేపథ్యంలో అటు భవానీపురం, విద్యాధరపురం, గొల్లపూడి, అదేవిధంగా సింగనగర్, కండ్రిక, నున్న ప్రాంతాలు కూడా జల దిగ్బంధనంలో చిక్కుకున్న నేపథ్యంలో కొంతవరకు వర్షం పడటం లేదు.
Right
పడని కారణంగానే ఈ ఊరట కొంత అధికారులకు సహాయక చర్యలు చేపట్టడానికి ఊరటనిచ్చే విషయంగా మాత్రమే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ వర్షం కారణంగా ఉదయం కొంతసేపు సహాయక చర్యలు కూడా చేపట్టలేని పరిస్థితి కూడా ఉంది. చాలా మంది ఇంకా ఇళ్లలోకి వచ్చిన ఆ ఇళ్లలోకి వచ్చినటువంటి ఈ వర్షపు నీటి కారణంగా అక్కడ ఆ ఉండలేకపో ఉండలేని పరిస్థితుల్లో వాళ్ళని బయటకు తీసుకురావాలంటే కేవలం వాళ్ళందరినీ ఈ బోట్ల ద్వారా లేకపోతే ఏదైతే మనం చెప్పుకున్నట్టుగా నేవీ ద్వారా అంటే నేవీకి సంబంధించిన హెలికాప్టర్ల ద్వారా మాత్రమే రెస్క్యూ ఆపరేషన్స్ ఆ.
రావాల్సిన పరిస్థితి అయితే ఉన్నట్టుగైతే మనకి తెలుస్తా ఉంది.
Right right thank you Srikanth.